జిల్లీ ఒక రెండు రెండు గదుల ఉండే సింపుల్ ఇల్లుని చాలా అందంగా డెకరేట్ చేశారు. ఆ ఇంటి ఎదురే మండపం కట్టి ఉంది. ఇంటి లోపల నుండి అరుపులు వినిపిస్తున్నాయి. అన్ని తగలేయి ఆ దరిద్రపు దానికి, నీకు కూడా ఒక కూతురు ఉంది, తన కోసం కూడా ఏదైనా ఉంచుతారా లేదా తనని అలాగే పెళ్లి చేయకుండా జీవితాంతం ఇంట్లో కూర్చోపెడతారు. అప్పుడే ఒక అతను అంటాడు, ఇంకా ఆపు నిర్మల, తను ఎవరో పరాయిది కాదు, నా అన్న కూతురు. ఆయన చనిపోయేటప్పుడు నాకు తన బాధ్యత అప్పగించారు, తనకి పెళ్లి చేయాలి కదా, లేకపోతే తనని ఇంట్లో పెట్టుకుని కూర్చోమంటావా అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, ఎవరు చెప్పారు తనని ఇంట్లో పెట్టుకుని కూర్చోమని, ఇంత పెద్ద ఇంటి సంబంధం చూడవలసిన అవసరం ఏముంది? అప్పుడు ఆయన అంటాడు, అరే నిర్మల, మనకి అంత అర్హత ఎక్కడ ఉంది, సంబంధం దాని అంతటా అదే వచ్చింది, వాళ్ళ అబ్బాయి రోహన్కి మన సియా నచ్చింది, లేదంటే మనం ఇంత పెద్ద సంబంధం ఎలా తెస్తాం, ఇంక నువ్వు నీ రోజు చేసే గోల ఆపు, పెళ్లి వారు వస్తూ ఉంటారు అని ఆయన బయటకి వెళతారు. సియాని రూంలో రెడీ చేసి కూర్చోపెడతారు. ఈ మాటలన్నీ విని సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఇంతలో పెళ్లి వాళ్లు కూడా వచ్చేస్తారు. వారికి స్వాగతం పలికి లోపలికి తీసుకువస్తారు. కొద్ది సేపటి తర్వాత పెళ్లి కొడుకుని మండపం మీద కూర్చో పెడతారు. పూజారి గారు పెళ్లి కూతురుని తీసుకురమ్మని చెప్తారు. సియాకి దూరపు బంధువు ఆయన తన వదిన తనని తీసుకొని వచ్చి పెళ్లి మండపంలో కూర్చోబెడుతుంది. సియా ఒక 20 సంవత్సరాల అమ్మాయి. తన హైట్ 5 అడుగుల 5 అంగుళాలు, రంగు పాలలాగా తెల్లగా ఉంటుంది. నడుము వరకు వచ్చే హెయిర్ ఆరెంజ్ కలర్, పెళ్లి చీరలో చాలా అందంగా ఉంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అప్పుడే అక్కడ ఒక పెద్ద గొంతు వినిపిస్తుంది, ఆపండి ఈ పెళ్లి అని. అందరూ ఎదురుగా చూస్తే ఒక 28 సంవత్సరాల వ్యక్తి అక్కడ నిలబడి ఉంటాడు. తను ఎవరో కాదు, శివాయ్ ఖురానా. తను ఇండియాలోనే కాదు ఏషియాలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్. చూడటానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. 6 అడుగుల ఎత్తు, తెల్లటి రంగు, నీలి రంగు కళ్ళు, మస్కలర్ బాడీ. ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడో అంతకన్నా ఎక్కువ హార్ట్లెస్ మరియు ఖతర్నాక్ వ్యక్తి. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ తనని చూసి ఎవరు ఇతను, ఈ పెళ్లి ఎందుకు ఆపాలి అనుకుంటున్నాడు అని ఆశ్చర్యపోయి చూస్తున్నారు. శివాయ్ కోపంగా సియా వైపు ఒకసారి చూసి డెవిల్ స్మైల్ చేస్తూ ఈ పెళ్లి జరగదు అని అంటాడు. రోహన్.
ఎవరు నువ్వు? ఈ పెళ్ళెందుకు జరగదు? ఈ పెళ్లి ఆపడానికి నువ్వు ఎవరు అని అంటాడు. శివాట్ సియా వైపు చూస్తూ నేను సియా హస్బెండ్ అని అంటాడు. ఆ మాట విని అందరూ వాళ్లలో వాళ్లే మాట్లాడుకుంటూ ఉంటారు. సియాకి అయితే తన కాళ్ల కింద నేల జారిపోతుంది. తను ఏడుస్తూ అనుకుంటుంది, ఎవరు ఇతను, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు, తను ఎవరో కూడా నాకు తెలియదు అని అనుకుంటుంది. తనకి ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు. రఘువీర్ గారు నిర్మలా శివాయ్ మాటలకి ఆశ్చర్యపోయి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. రోహన్ అంటాడు, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావ్, సియా ఇలా ఎప్పటికీ చేయదు, ఈ పెళ్లి ఆగదు, నేను సియానే పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. శివాయ్ రోహన్తో అంటాడు, నేను అబద్ధం చెప్పటం లేదు, మేము ఇద్దరం కలిసి ఎన్నో రాత్రులు కలిసి గడిపాం, ఇప్పుడు కూడా నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. శివాయ్ మాటలు విని సియా షాక్లోకి వెళ్ళిపోయింది. తను రఘువీర్ గారిని చూసి, బాబాయ్ ఇతను అబద్ధం చెప్తున్నాడు, ఇతను ఎవరో కూడా నాకు తెలీదు. రోహన్ ఏదైనా మాట్లాడబోతుంటే తన తండ్రి తన చేయి పట్టుకుని ఇప్పుడు ఈ అమ్మాయి మన ఇంటి కోడలు అవ్వదు అని అంటాడు రోహన్. కాని నాన్న సియా ఏం చేయలేదు అని అంటాడు. ఆయన రోహన్ని మండపం మీద నుండి కిందకి బలవంతంగా లాక్కెళతాడు. శివాయ్ కోపంగా సియా దగ్గరకి వెళ్ళి నిలబడతాడు. సియా ఒక మూర్తిలా ఏడుస్తూ నిలబడింది. తనకి ఏం అర్థం కావడం లేదు. శివాయ్ సియా చేయి పట్టుకుని పదా నాతో అని బలవంతంగా తనని తీసుకువెళుతూ ఉంటాడు. సియా ఏడుస్తూ అంటుంది, ఏం చేస్తున్నావ్ నువ్వు, ఎవరు, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నావ్ అని అంటుంది. రఘువీర్ గారు మధ్యలో వచ్చి సియాని విడిపించడానికి ప్రయత్నిస్తూ అంటారు, వదులు నా కూతుర్ని, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావ్ అని అంటారు. శివాయ్ ఆయన్ని వెనక్కి తీసి సియా ని తన భుజాల మీద వేసుకుని తీసుకువెళుతూ అంటాడు, ఇప్పుడు నిన్ను నా నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ సియాని తీసుకుని గేట్ వైపు వెళతాడు. రోహన్ మరియు రఘువీర్ గారు తనని ఆపడానికి ప్రయత్నిస్తే శివాయ్ గార్డ్స్ వాళ్ల ముందు వచ్చి నిలబడతారు. శివాయ్ సియాని తీసుకువెళ్లి కార్లో కూర్చోపెట్టి తను కూడా తన పక్కన కూర్చుంటాడు. సియా బయటకి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. శివాయ్ తనని తన ఒడిలో కూర్చోపెట్టుకుని తనని గట్టిగా పట్టుకుని డ్రైవర్కి ఖురానా మెన్షన్కి వెళ్ళమని చెప్తాడు. అది శివాయ్ విల్లా, అక్కడ తను ఇక్కడే ఒంటరిగా.
ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత కార్ మెన్షన్ ముందు వచ్చి ఆగుతుంది. శివాయ్ సియాని తన భుజం మీద వేసుకుని తన రూంలోకి తీసుకు వచ్చి బెడ్ మీద విసిరేశాడు. సియా వెంటనే లేచి నిలబడి శివాయ్ ఎదురు నిలబడి అంటుంది, ఎవరు నువ్వు, ఎందుకు నాతో ఇలా చేస్తున్నావ్, నేను నీకు ఏం ద్రోహం చేశాను, నన్ను ఇలా అందరి ముందు అవమానించి నీకు ఏం దక్కింది అని అంటుంది. శివాయ్ సియా రెండు భుజాలు గట్టిగా పట్టుకొని, ఈ మాట నువ్వు నన్ను అడుగుతున్నావా, వెళ్ళి మీ అన్నయ్యని అడుగు, తన వల్ల నా చెల్లి ఈరోజు కోమాలో ఉంది, మీ అన్నని నా చెల్లి ప్రియాంక ప్రేమిస్తుంది, కానీ తను నా చెల్లిని తీసుకు వెళ్ళి పెళ్లి చేసుకుని వదిలేశాడు. తను ఏమనుకుంటున్నాడు, ఈ శివాయ్ ఖురానా తనని వదిలేస్తాడా, తను పాతాళంలో ఉన్నా తనని వెతికి తనకి ఎలాంటి చావుని ఇస్తాను అంటే అది చూసి తన ఆత్మ కూడా వణికిపోతోంది. దానికంటే ముందు తను ఈ బాధ కూడా భరించాలి. ఏ బాధ అయితే నేను అనుభవిస్తున్నానో, తను నా చెల్లితో ఏదైతే చేశాడో దానికంటే దారుణం తన చెల్లితో జరుగుతుంది. వెళ్ళు, వెళ్ళి ఈ కన్నీళ్లు తుడుచుకుని పెళ్లికి రెడీ అవ్వు, ఇప్పుడే మన పెళ్లి అని అంటాడు. సియా అంటుంది, ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు, దీనిలో నా తప్పు ఏముంది, నువ్వు ఇలా ఎలా చేయగలవు, నేను ఈ పెళ్లి చేసుకోను అని అంటుంది. శివాయ్ కోపంగా సియా జుట్టు పట్టుకొని తన ముఖానికి దగ్గర తన చెవిలో కోల్డ్ వాయిస్తో అంటాడు, నువ్వు నీ ఫ్యామిలీని సవాలుగా చూడాలి అనుకుంటున్నావా అని. సియా కళ్లలో కళ్ళు పెట్టి, నువ్వు నన్ను జంతువులా మారేలా బలహీనం చేయకు, నువ్వు శివాయ్ ఖురానా ఎదురు నిలబడి ఉన్నావని అంటాడు. సియా చాలా కష్టంగా ప్లీజ్ నన్ను వదులు, నాకు నొప్పిగా ఉంది అని అంటుంది. శివాయ్ అంటాడు, పెయిన్ అయితే నీకు పెళ్లి తర్వాత ఇంకా ఎక్కువ ఉంటుంది అని తన జుట్టు పట్టుకొని తనని బెడ్ మీద విసిరేసి వెళ్ళిపోతాడు. సియా తన వెనకాలే డోర్ వరకు వెళ్ళి డోర్ తీయడానికి ప్రయత్నిస్తుంది, కానీ డోర్ బయట నుండి లాక్ చేసి ఉంది. సియా డోర్ తీయండి ప్లీజ్ అని అరుస్తూ ఉంటుంది, కానీ ఎవరు డోర్ తీయరు. చివరికి తను అక్కడే కూర్చుని ఏడుస్తూ అంటుంది, లేదు ఇలా జరగదు, నేను ఏదోకటి చేయాలి అని తను చుట్టూ పక్కల చూస్తుంది. అప్పుడే తనకి రూంలో కిటికీ కనిపించి దాని సాయంతో తను అక్కడ నుండి పారిపోతుంది. కొద్దిసేపటి తర్వాత శివాయ్ రూంలోకి వెళితే సియా రూంలో ఉండదు. తను ఒక డెవిల్ స్మైల్ చేసి అంటాడు, నువ్వు చేసింది కరెక్ట్ కాదు సియా, ఎందుకు నాలో నిద్రపోతున్న సైతాన్ని లేపడానికి చూస్తున్.
నావ్ దీని పరిణామం అస్సలు బాగుండదు అని అంటూ తన కళ్ళు ఎర్రగా మారతాయి. కొద్ది సేపటి తర్వాత సియా తన ఇంటికి వెళ్లి చూస్తే అక్కడ అన్ని సామాను చిందర వందరగా పడిపోయి ఉన్నాయి. ఇంట్లో కూడా ఎవరు లేరు. అప్పుడే తను అనుకుంటుంది, ఇదంతా అతనే చేశాడా, అతనికి తెలిసిపోయిందా నేను వచ్చేశాను అని. ఇంటి పక్కన వాళ్ళని అడుగుదాం అని తను బయటకి రాబోతుంటే తన ఎదురుగా ఒక వ్యక్తి నిలబడి అంటాడు, ఏంటి మేడం, అక్కడ సార్ మీ కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ మీరు ఇక్కడ టైం పాస్ చేస్తున్నారు, తీసుకోండి సార్తో మాట్లాడండి అని తన ఫోన్ సియా వైపు తాడు. సియా వణుకుతూ ఆ ఫోన్ తీసుకుంటుంది. తన పిన్ని బాబాయ్ కూడా తనకి తన తల్లి తండ్రి కంటే తక్కువ కాదు, చిన్నప్పటి నుండి వాళ్లే కదా తనని పెంచింది. సియా ఫోన్ తీసుకొని చెవిలో పెట్టుకోగానే ఒక కోల్డ్ వాయిస్ తనకి వినిపిస్తుంది. ఏం కోరుకుంటున్నావు నువ్వు? నీ ఫ్యామిలీలో ఒక్కొక్కరి డెడ్ బాడీ నీ దగ్గరకి పంపించాలి అనుకుంటున్నావా అని తను అక్కడ ఉన్న ఒకరికి సైగ చేయగానే ఫోన్లో ఒక పెద్ద అరుపు వినిపిస్తుంది. ఆ అరుపు విని సియా కళ్లలో నీళ్లు జలజల రాలుతాయి. తను అంటుంది, నేను వస్తున్నా, నేను వస్తున్నా అంటూ తన చేతిలో ఫోన్ కింద పడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత సియా మళ్లీ మెన్షన్కి వస్తుంది. శివాయ్ పెళ్లి కొడుకులా రెడీ అయి సోఫాలో కూర్చిని, అరే సియా నీ కోసమే ఎదురు చూస్తున్నాను అని అంటాడు. సియా భయపడుతూ అంటుంది, ముందు నేను మా వాళ్లతో మాట్లాడాలి అని అంటుంది. శివాయ్ అక్కడే ఉన్న ఒక వ్యక్తికి సైగ చేస్తాడు. తరువాత శివాయ్ సియా చేయి పట్టుకుని తనని మండపం దగ్గరకి తీసుకువచ్చి పూజారి గారితో చెప్తాడు. పూజారి గారు త్వరగా కానివ్వండి అని అంటాడు. పూజారి గారు మంత్రాలు చదువుతూ వాళ్ళిద్దర్నీ అగ్ని చుట్టూ ఏడడుగులు వేయడానికి లేచి నిలబడమని చెప్తారు. శివాయ్ లేచి నిలబడతాడు. కానీ సియా కుర్చీని ఏడుస్తూ ఉంటుంది. శివాయ్ సియాని ఒడిలోకి ఎత్తుకొని ఏడడుగులు వేస్తాడు. తర్వాత తను తన నుదుటిన సింధూరం దిద్ది తన మెడలో మంగళసూత్రం కడతాడు. పంతులు గారు, మీ పెళ్లి పూర్తి అయింది, ఇప్పటి నుండి మీరిద్దరూ భార్య భర్తలు అని అనగానే సియా పెద్దగా ఏడుస్తుంది. సియాని చూసి శివాయ్ don't worry సియా, ఏడవడానికి పూర్తి జీవితం ఉంది, అంత తొందర ఏముంది అని తన మనిషి పాటిల్ పూజారి గారికి డబ్బులు ఇచ్చి ఆయన్ని పంపించరా అని సియాని తన ఒడిలోకి ఎత్తుకొని తన రూంలోకి తీసుకువచ్చి బెడ్ మీద విసిరేసి తన బట్టలు రిమూవ్ చేస్తూ ఉంటాడు. సియా వెంటనే బెడ్ మీద నుండి లేచి నిలబడి మీరు ఏం చేస్తున్నారు, మీరు మీ బట్టలు ఎందుకు తీసేస్తున్నారు అని అంటుంది. శివాయ్ తన కోల్డ్ వాయిస్తో అదే చేస్తున్నాను, ఏదైతే చేయాలో ప్రతి హస్బెండ్ వైఫ్ పెళ్లి తర్వాత ఏం చేస్తారో అని తన షేర్వాణి తీసి పక్కన విసిరేసి సియా దగ్గరకి వెళతాడు. సియా అంటుంది, ప్లీజ్ ఇలా చేయకండి, ప్లీజ్ నా జీవితం నాశనం చేయకండి అని అంటుంది. శివాయ్ అంటాడు, నీ అన్నయ్య నా చెల్లి జీవితం నాశనం చేసినప్పుడు నువ్వు చెప్పావా మీ అన్నయ్య కిన్సియా అంటుంది, మీరు తప్పుగా అనుకుంటున్నారు, మా అన్నయ్య అలా చేయడు. శివాయ్ పెద్దగా అరుస్తూ అలానే చేశాడు, తను ముందు నా చెల్లిని తన ప్రేమ మాయలో పడేసి తనని పెళ్లి చేసుకుని తన జీవితం నాశనం చేసి తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఈరోజు మీ అన్నయ్య వల్ల నా చెల్లి కోమాలో ఉంది. మీ అన్నయ్య నా చెల్లిని వదిలేసి వెళ్లకుండా ఉండి ఉంటే ఈరోజు నా చెల్లి సూసైడ్ చేసుకునేది కాదు. ఈరోజు తను బతికి ఉన్న శవంలా ఉంది. తన పరిస్థితి నేను చూడలేకపోతున్నాను. ఇప్పుడు నీ పరిస్థితి కూడా ఎవరు చూడలేకపోతారు అని తను సియా దగ్గరకి వెళతాడు. సియా లేదు, నువ్వు నాతో ఇలా ఎలా చేస్తావ్ అని రూంలో నుండి పారిపోవడానికి డోర్ వైపు వెళుతుంది. శివాయ్ తనని పట్టుకుని తన చీర కొంగు లాగుతాడు. సియా ఒక రౌండ్ తిరిగి కింద పడిపోతుంది. సియా చీర తన నుండి దూరం అవుతుంది. తను తన రెండు చేతులని తన శరీరం మీద అడ్డం పెట్టుకుని లేచి నిలబడి అంటుంది, ప్లీజ్ నన్ను వదిలేయండి, మీరు ఇలా ఎలా చేస్తారు అని వెనక్కి వెళుతూ ఉంటుంది. శివాయ్ సియా దగ్గరకి వెళుతూ ఉంటాడు. సియా వెనక్కి వెళుతూ గోడకి అనుకుంటుంది. శివాయ్ తన దగ్గరకి వెళ్లి తనని తన ఒడిలోకి ఎత్తుకుని బెడ్ దగ్గరకి తీసుకువచ్చి బెడ్ మీద విసిరేసి తను కూడా తన మీదకి వస్తాడు. తరువాత ఏం జరుగుతుంది? శివాయ్ తన పగ తీర్చుకోవడానికి సియా జీవితం నాశనం చేస్తాడా, తనని ఒక్క రాత్రి వధువులా వదిలేస్తాడా తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి ఒక్కరాత్రి వధువు.